హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి whitesaucepasta. ఇది ఎక్కువ శ్రమ పడే పని లేకుండా అప్పటికప్పుడు ఈజీగా వంట రాని వాళ్ళు కూడా చేసేయచ్చు. ఇది బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్ టైంలో కానీ పిల్లలకి ఇలా చేసి పెట్టేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను దీనికోసం 1 కప్ వరకు పాస్తాను తీసుకున్నాను. దీన్ని ఓ బౌల్ తీసుకొని దాంట్లో హాఫ్ లీటర్ వరకు వాటర్ను పోసుకోవాలి. పోసేసుకొని వాటర్ని బాయిల్ అవ్వనివ్వండి. ఒక 10 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత దాంట్లో పాస్తాని వేసేసుకోవాలి. వేసేసుకొని 5 మినిట్స్ అలా కుక్ అవ్వనివ్వండి. దీంట్లోనే 1 స్పూన్ సాల్ట్, కొంచెం ఆయిల్ వేసేసి 5 మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. ఇలా పూర్తిగా కుక్ అయిన తర్వాత ఇలా స్టెయినర్లోకి వాటర్ అంతా వంపేసుకోవాలి. ఇలా వంపేసుకొని పాస్తాని పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 1 స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. వేసుకొని దీంట్లోనే 1 స్పూన్ మైదాను వేసుకోవాలి. వేసేసుకొని ఇలా ఉండలు కట్టేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా ఉండలు కడుతుంది. ఇలా ఉండలు కట్టిన దాంట్లోనే ఇక్కడ నేను కొద్దిగా హాఫ్ కప్ వరకు పాలను వేసుకోవాలి. ఇలా పాలను పోసేసుకొని ఇలా అంతా మిక్స్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలండి గరిటెతో. ఇలా మిక్స్ చేసుకొని పూర్తిగా థిక్నెస్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. లేకపోతే అడుగంటిపోతుంది. ఇలా కలుపుతూనే ఉండాలి. 5 మినిట్స్ పూర్తిగా క్రీమీలాగా చిక్కబడిపోతుంది. ఇలా చిక్కబడిన దాంట్లోనే ఇక్కడ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. వేసుకొని ఇలా గరిటెతో అంతా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. దీంట్లోనే హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోనే హాఫ్ స్పూన్ పెప్పర్, మిరియాల పొడి వేసుకొని ఇలా అంతా మిక్స్ చేసుకోవాలండి. దీంట్లో మనం కుక్ చేసుకున్న పాస్తాని వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా అంతా మిక్స్ చేసుకొని జస్ట్ 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. దీంట్లోనే నేను చీజ్ వేసాను. చీజ్ వేసేసి ఇలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోయే white sauce pasta ready అయిపోయింది. ఇది టిఫిన్లో కానీ ఈవినింగ్ స్నాక్ టైంలో కానీ పిల్లలకి ఈజీగా చేసి పెట్టేయచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.